చాముండిదేవికి అసలు ఈ పేరు ఎలా వచ్చిందో మీకు తెలుసా? శంభుడు నిశంభుడు అనే రాక్షసులను అంతం చేయడం కోసం పార్వతీదేవి కౌశికీదేవిని సృష్టించింది. తన అందాన్ని చూసి రాక్షసులందరూ తనని వశం చేసుకోవాలి అని అనుకుంటారు. వాళ్ళ సేనాధిపతి చండుడు ముండుడుని ఆమెను తీసుకురమ్మని పంపిస్తాడు. అది తెలిసిన కౌశికీదేవికి విపరీతమైన కోపం వస్తుంది. ఆమె కనుబొమ్మల మధ్య నుండి ఎర్రటి నాలుకతో భయంకరమైన మహాకాళి ఉద్భవించింది. ఆమె చండుడు ముండుడు తల నరికి కౌశికీదేవికి కానుకగా ఇచ్చింది. అలా ఆమె చాముండిగా మారింది. తర్వాత శంభుడు రక్తబీజుడు అనే ఒక రాక్షసుడిని పంపిస్తాడు. రక్తబీజుడికి ఒక విచిత్రమైన వరం ఉంది. అతనికి రక్తబొట్టు నేలపై పడితే ఆ బొట్టు మీద నుండి మరొక రాక్షసుడు పుట్టుకొస్తాడు. అప్పుడు చాముండి మహాకాళితో కలిసి ఒక పన్నాగం పన్నుతుంది. చాముండిదేవి రక్తబీజుడిని గాయపరచగానే కాళికాదేవి తన భయంకరమైన నోరు తెరిచి నేలపై పడబోతున్న రక్తాన్ని క్షణాల్లో తన నాలికతో తాగేస్తుంది. అలా ఒక్క రక్తబొట్టు కూడా నేలను తాకపోవడం వల్ల చివరకు వాళ్ళ చేతులలో రక్తబీజుడు చనిపోయాడు. చివరికి శంభుడు నిశంభుడు యుద్ధానికి దిగారు. అప్పుడు శంభుడు దేవిని ఒంటరిగా పోరాడమని ఎగతాళి చేశాడు. ఆమె ఒక్కసారిగా చాముండి, కాళి అలా సప్తమాంత్రిక అంశాలని తిరిగి తన శరీరంలోనికి తీసుకొని విశ్వరూపం చూపిస్తుంది. ఆ తర్వాత జరిగిన భయంకర యుద్ధంలో దేవి శంభుడు నిశంభుణ్ణి వధించి Rakshasa సంహారం చేసింది.